తన హోమ్ గ్రౌండ్లో తొలి మ్యాచ్ ఆడుతున్న Royal Challengers Bengaluru Gujarat Titans మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఎనిమిది వికెట్లకి నూట అరవై తొమ్మిది పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన గుజరాత్ టైటన్స్ కెప్టెన్ శుభ్మన్ గిల్ తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. కెప్టెన్ అంచనాలను నిలబెడుతూ బౌలర్లు రాణించారు. ముఖ్యంగా కొన్నేళ్ల పాటు ఆర్సీబీ తరపున ఆడి ఈ ఏడాది గుజరాత్కు మారిన మొహమ్మద్ సిరాజ్ అదరకొట్టాడు. మూడు కీలక వికెట్లు తీసి ఆర్సీబీ భారీ స్కోరు చేయకుండా కట్టడి చేశాడు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ఆర్సీబీకి రెండో ఓవర్లోనే షాక్ తగిలింది. విరాట్ కోహ్లీ ఏడు పరుగులు చేసి అవుటయ్యాడు. ఆ తర్వాత వచ్చిన దేవదత్ని సిరాజ్ క్లీన్ బౌల్డ్ చేశాడు. ఆ వెంటనే ఫిలిప్ స్టాల్ని కూడా అదే విధంగా పెవిలియన్కు పంపించాడు. కెప్టెన్ పాటీదార్ కూడా త్వరగానే అవుట్ కావడంతో ఆర్సీబీ నలభై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. పీకల్లోకి కష్టాల్లో పడింది. ఈ దశలో జితేష్ శర్మ ఇరవై ఒక్క బంతుల్లో ముప్పై మూడు రన్స్ చేశాడు. లియాన్ నలభై బంతుల్లో యాభై నాలుగు రన్స్ చేశాడు. చివర్లో టిమ్ డేవిడ్ పద్దెనిమిది బంతుల్లో ముప్పై రెండు రన్స్ చేశాడు. బ్యాట్ జులిపించడంతో ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట అరవై తొమ్మిది పరుగులకి ఎనిమిది వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఇక మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ బౌలర్ మొహమ్మద్ సిరాజ్ అదరగొట్టాడు. నాలుగు ఓవర్లు వేసిన సిరాజ్ కేవలం పంతొమ్మిది రన్స్ మాత్రమే ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. గత కొన్నేళ్లుగా ఇదే పిచ్పై ఆడిన అతడు తన అనుభవాన్ని అంతా ఉపయోగించి మెరుగైన ప్రదర్శన చేశాడు. సాయి కిషోర్ కూడా రెండు వికెట్లు తీశాడు. అర్షద్, ప్రసిద్ధ కృష్ణ, ఇషాంత్ శర్మలు ఒక్కో వికెట్ తీశారు. కాగా ఈ టోర్నీలో ఆడిన రెండు మ్యాచ్లలో గెలిచిన ఆర్సీబీ ప్రస్తుతం పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది.